Hi viewers, ఈరోజు నేను egg bhujiya రెసిపీ చేశాను. దానికి కావలసినవి ఉల్లి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవి కావాలి. ఇవి అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎగ్స్ ఆరు తీసుకొని బ్రేక్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత ఈ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి వేసుకోవాలి. కళాయిలోన ఆయిల్ ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకొని ఈ కట్ చేసినవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బ్రౌనిష్గా వచ్చే వరకు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూన్లు, స్పూన్ కాపైనా సరే. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి మిక్స్ చేసింది వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత బ్రౌనిష్గా వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనము ఎగ్స్ ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకుని బాగా కలయి పెట్టుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత మొత్తం అవన్నీ బ్రేక్ అయిపోయినట్టు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కలిసి కలయబెట్టుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూన్, ఇంకా హాఫ్ స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. కారం ఒక స్పూన్ వేసుకోవాలి. స్పూన్ ఇంకొంచెం వేసుకుంటే కారం సరిపోతుంది. పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకున్నాక ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా కల్ కలిసిపోయినట్టు కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఏమొచ్చి వాటర్ తీసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది బాగా ఎగురు అయిపోయిన తర్వాత మంచిగా వేగి మనం వేపుకుంటాం కదా, ఫ్రై చేసుకుంటాము. ఫ్రై బాగా అయ్యేటట్టు చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై బాగా అయిపోతుంది. ఈ కర్రీ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇంకా వేరే ఎవరైనా ఎవరైనా చూస్తారు కదా, మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి కూడా పనికి వస్తుంది. అందుకోసం లైక్ చేసి చేయండి, షేర్ చేయండి. Thank you అండి.